హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, నిన్న మీకైతే ఒక మంచి కథ అప్లోడ్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. వీడియోకి కమెంట్ చేసిన వాళ్ళందరికీ అండ్ లైక్ చేసిన వాళ్ళందరికీ, వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి, ఉండాలి. అండ్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే నా ఫ్రెండ్స్ తోటి విజిట్ చేశాను నిన్న టెంపుల్కి. అది శనివారం కదా, వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళాము. అసలు చాలా చక్కగా ఎంత పీస్ఫుల్గా అనిపించిందో. మీరు దానికి సంబంధించినటువంటి కొంచెం నా ఫ్రెండ్స్, అసలు ఫ్రెండ్స్ అంటే ఏంటి, ఒక ఫ్రెండ్షిప్ స్టోరీని మీకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఓకేనా? మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫీలింగ్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో, ఓకే ఒక్కరి పేరే అడిగారు కదా అని అనుకోకండి. మీ బెస్ట్ ఫ్రెండ్స్ మీ మీ లైఫ్లో ఎవరెవరో వాళ్ళందరిది మీరు వాళ్ళందరి నేమ్స్ కమెంట్లో రాయండి. ఓకేనా?
చాలా ఆనందాలు, చిన్న చిన్న కోపాలు ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ అన్న తర్వాత కదండి. చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా ఫ్రెండ్స్తో టెంపుల్కి వెళ్ళినప్పుడు అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా చాలా చక్కగా పార్టిసిపేట్ చేసినప్పుడు. అంటే మేము క్యాంపెయినింగ్ చేస్తున్నాం కదా అందరం కలిసి, డైలీ వర్క్లో ఫుల్ బిజీ ఉంటాం, ఇంకా మాట్లాడుకునేంత టైం కూడా ఉండదు. అయ్య బాబాయ్, ఫైవ్ మినిట్స్ మాట్లాడితే అక్కడ నాకు క్లాస్లో నోట్స్ వర్క్ ఆగిపోతుంది, నా సబ్జెక్ట్లో పిల్లలు ప్రతి సెకండ్ కూడా వాళ్ళకి కేటాయించాలి అనేటువంటి ఉద్దేశంతో అసలు గ్రౌండ్లో కూడా మేము మాట్లాడుకునేది ఉండదండి, మాట్లాడుకోము, అంటే టైం తీసుకోము. ఎంతసేపటికి క్లాసులో అరే నా నాకు ఉన్నది ఫార్టీ ఫైవ్ మినిట్సే కదా, నేను వాళ్ళకి స్పెండ్ చేయాలి, నేను వాళ్ళ టైంని నేను వాడుకోవడానికి నాకు హక్కు లేదు అని అలా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడే అనమాట ఎక్కువ హ్యాపీగా ఫ్రెండ్స్తోనే ఉండేది. అలా ఫ్రెండ్స్ నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అండ్ ఇంకొకటి, ప్రతిరోజు అబ్బా ఈరోజు మళ్ళీ బ్రతికే ఉన్నానే అని అనుకునేటువంటి జీవితాలు చాలా చాలా ఉంటాయండి. ఇంకొకటి, ఫ్రెండ్సే నా దగ్గర బెస్ట్ ఫ్రెండే నన్ను నా బిజినెస్లో నన్ను లాస్ చేశారు, నేను నా బెస్ట్ ఫ్రెండ్ వల్లనే నేను చాలా స్ట్రగుల్ అయ్యాను అని చెప్పి బాధపడేటువంటి స్టోరీస్ ఎన్నో ఉంటాయండి. చక్కగా మనకు అలాంటివి దొరకనందుకు, అంటే అలాంటి ఎక్స్పీరియన్స్లు మనకు లేనందుకు మనం చాలా అదృష్టవంతులుగా హ్యాపీగా ఫీల్ అవ్వాలన్నమాట ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఏంటంటే ఎంత మనము ఫ్రెండ్స్తోనే ఉంటే అంతగా హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట.
హలో, బాగున్నారా?
మనుషులు అన్న తర్వాత ఎన్నో కష్టాలు, కన్నీళ్ళు, ఎన్నో ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి. కాస్త ఫ్రెండ్స్తోని గడిపినామనుకోండి మైండ్ పీస్గా అనిపిస్తుంది. ఇంకొకటి ఫ్రెండ్స్, కొంతమంది బాగా ఫ్రెండ్షిప్లో ఇట్లా ఉన్నవాళ్ళు చెప్పిన మాటలు అనమాట. ఏంటంటే ఓకే, ఫ్రెండ్స్ అంటే ఎవరికైనా చాలా చాలా ఇష్టం. కానీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంతే. కొంతమంది ఉంటారు అసలు ఫ్యామిలీ మెంబర్స్ అక్క చెల్లెళ్ళు అంటే పట్టించుకోరు, నాకే పెద్దగా ఓ అమ్మా నాన్న అంటే ప్రాణం నాకని మాట్లాడతారు. కానీ అది కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఎవరైతే నాకు అమ్మా నాన్న అంటే ప్రాణం అని మాట్లాడతారో, నే నే నాకు తెలిసింది ఒకటి, అమ్మా నాన్న మాకు మనకి ప్రాణం అయితే మన అమ్మా నాన్నలకి ఏది నచ్చుతుంది? వాళ్ళ కడుపులో పుట్టినటువంటి మనం కలిసిమెలిసి ఉంటే వాళ్ళకి నచ్చుతుంది. కానీ అంతేగాని నాకు ఫ్రెండ్సే, నాకు వద్దు, ఫ్యామిలీ వద్దు, ఏ రేపు అండి ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. వాళ్ళు మన జీవితాలకి దేవుడిచ్చినటువంటి వరాలు ఫ్రెండ్స్ అంటే. చాలా చక్కగా ఉంది కదండి గ్రీనరీ అయితే. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇలా ఖచ్చితంగా ఈ సంతోషాన్ని మీకు కూడా షేర్ చేయాలనేటువంటి ఉద్దేశంతో నేను వీడియో క్యాప్చర్ చేశాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, చక్కగా పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ఉంటే ఎంత ప్రాణవాయువును పంచుతాయండి అవి. చూడండి ఎంత అందమైన పూలు. చూస్తే ఇలాంటివి చూస్తే ఎన్ని బాధలున్నా పటాపంచలు అయిపోతాయండి. ఎందుకంటే ఇంకంతే, మైండ్ గ్రీన్ని ఎక్కువ, గ్రీనరీని ఎక్కువ తీసుకొని పీస్గా అయిపోవడానికి చాలా చాయిస్లు ఉంటాయండి. ఎస్, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. ఎట్లా అంటే పచ్చని చెట్లు ఉంటే చాలు, కావలసినంత ప్రాణవాయువు. కావలసినంత ప్రాణవాయువు ఉన్నప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది కదా, దాన్ని కిల్ చేస్తుంది. మనుషుల మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుంది, ఎక్కడా కూడా బద్దకించదు. మరి బద్దకించకుండా పని చేయండి, వాళ్ళ కుటుంబం పచ్చగా పది ప పది కాలాల పాటు ఉంటుంది. అర్థమైందా? అందుకనే పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అన్నారు. ఇంకా అశోకుడు చెట్లు నాటించను. అశోకుడు అశోకుని కాలం నుంచే గవర్నమెంట్ అనేటువంటిది రోడ్డుకి ఇరువైపులా చెట్లు పెంచడం అనేటువంటిది మనము చాలాసార్లు మనం సోషల్ బుక్లలో వింటూ ఉంటాం. మరి మీకెంత వీలైతే అంత చెట్లు పెంచండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. భావి తరాలకి వాటిని మనము గిఫ్ట్లుగా ఇద్దాం. చూడండి, నేను ఇలా వెళ్తూ మీకు వీడియో తీసాను. చూడండి ఎన్ని చోట్ల వర్షాకాలం వచ్చేసింది కదండి, ఎక్కడ పడితే అక్కడ వాటర్ ఆగిపోయాయండి. ఈ వాటర్ ఆగిపోతే ఏమవుతుందో చెప్పండి, మీకు అందరికీ తెలిసిందే కదా. ఇప్పుడే ఈ వర్షాకాలమే తగుదునమ్మ అంటూ తయారవుతాయి అన్నమాట. ఏంటవి? చికున్ గున్యాలు, డెంగ్యూలు, మలేరియాలు, టైఫాయిడ్లు, రకరకాల జబ్బులు.
అర్థమైందా ఫ్రెండ్స్? ఎక్కడ కూడా నీళ్లు నిలువ లేకుండా చూసుకోండి. వెంట వెంటనే వాటర్ అంతా ఇదిగో చూడండి ఇక్కడ ఎలా ఆగాయో, మళ్ళీ అగ్లీగా అనిపిస్తుందండి. నీట్గా ఉందనుకోండి నడవడానికి చాలా చక్కగా అనిపిస్తుంది. ఇలా అగ్లీగా వాటర్ ఉందనుకోండి ఏమవుతుంది, వెంటనే మనం ఆ ఎండలో సరే మనకి ఏదో ఒక పని ఉంటుంది కదా, బయటికి వెళ్తాం కదా, కొంచెం అగ్లీగా అనిపిస్తే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుందండి. అవునా కాదా? ఎంతసేపటికి మనం నీట్నెస్ ఉండేలాగా చూసుకోండి. ఇంకొకటి ఫ్రెండ్స్, నీట్నెస్ నీట్నెస్ అని చెప్పేంత ఈజీ కాదు. మా ఇంటి పక్కనే చాలా పెద్ద డ్రైనేజ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇన్ని వీడియోస్ చేస్తూ ఉంటాం, మరి ఒకరికి చాయిస్ ఇవ్వద్దు కదా, అందుకే నేనే చెప్తున్నాను. ఆ డ్రైనేజీ అదంతా ఎంత బాధగా అనిపిస్తుంది అంటే, డబ్బుతోని కూడుకున్న పని ఏదైనా కూడా నీట్గా చేపించుకోవాలంటే కూడా రాజభవనం కట్టుకొని అందులో నీట్గా ఉండాలని ఎవరికి ఉండదండి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. మా ఇంటి పక్కన ఎంత పెద్ద డ్రైనేజీ ఉంటుంది తెలుసా? ఇప్పుడు ఎంత ఎంత వర్షాకాలంలో తట్టుకోలేము అసలు. ఫ్రెండ్స్, మనకి ఫైనాన్షియల్గా ఆర్థికంగా నేను చాలా ఇబ్బందులో ఉన్నాను. ఇంటి చుట్టుపక్కల వాళ్ళు అడిగేవాళ్ళు అడిగే వాళ్ళు ఉంటే ఇంకా గొడవ గొడవ పెట్టుకోవడం ఎందుకని మా సార్ అంత పెద్దగా గొడవ పడరు ఫ్రెండ్స్. ఎస్, అసలు ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మేమున్నాము కదా నీట్గా, మేము ఫ్రెష్గా ఉన్నాం కదా, వాళ్ళతో మనకు పని ఏంటి అన్నట్లు పట్టించుకోరు ఫ్రెండ్స్. అసలు నిజంగా మొత్తం ఇంటి చుట్టుపక్కల నాలుగు ఐదు ఇళ్ళ డ్రైనేజీ మొత్తం మా ఇంటి పక్కకే వస్తుంది. ఎంత అంటే ఫ్రెండ్స్ అట్లా ఓ ఇప్పుడు మన ఇల్లు మనము నీట్గా ఉన్నామా లేదా అనేటువంటిది కాదు, మన వల్ల ఇంకొకరు ఇబ్బంది పడకుండా చూసుకుందాం. మా ఇంటి పక్కనైతే నిజంగా ఫ్రెండ్స్ ఒక ఒక ఐదారు ఇండ్ల వాటర్ వచ్చి మా ఇంటి పక్కనే ఉంటుంది. ఎందుకు అంటే అసలు సరే వాళ్ళు నీట్గా ఉండాలి, నీ మన గురించి అరే మనం వాడుకున్న నీళ్ళు వాళ్ళ ఇంటి పక్కకి వెళ్తున్నాయన్న సెన్స్ ఉండదా ఫ్రెండ్స్? ఇంకొకటి ఇంకొక గట్టి విషయం కూడా చెప్తా, మీరు నమ్ముతారో నమ్మరో కానీ అసలు చాలా బాధపడేదాన్ని. పోయిన సంవత్సరం ఏమైందంటే అసలు డ్రైనేజీ అంతా ఆగి గోడంతా ఖరాబ్ అయిపోయి గోడ పగిలిపోతుంది అన్నంత బాధపడ్డాను ఫ్రెండ్స్. వాళ్ళెవ్వరు అరే వీళ్ళకి పట్టదా, కనీసం మరి తను ఉన్న ఇన్ వాళ్ళ ఇంటికి చూడు ఎలా అయిపోతుందో, మన ఇళ్ళల్లో వాడుకున్న నీళ్ళు వాళ్ళ ఇంటి పక్కన ఆగుతున్నాయి కదా అన్న సెన్స్ లేదే, కొంచెమైనా ఎంతసేపటికి వాళ్ళు వాళ్ళ పిల్లల గురించి ఆలోచించడమేనా, పక్కింటోళ్ళు కూడా మన పిల్లల లాంటి వాళ్ళు అని అనిపించదా అని ఏడ్చేదాన్ని ఫ్రెండ్స్. మీకు ఇంకొక మాట చెప్తే వండర్, ఇలాంటివి చెప్పొచ్చినావులే అని ఎవరైనా అనుకుంటే ఇంకా మీ విఘ్నతకే వదిలేస్తాను. కానీ ఇది వాస్తవం అండి, చాలా నిజంగా జరుగుతాయి. ఇది నా జీవితంలో జరిగింది. చాలా బాధపడేదాన్ని. వాళ్ళ ఇంట్లో హఠాత్తుగా మరి ఏమైందో ఏంటో ఒక పెద్ద మనిషి కోమాలోకి వెళ్ళిపోయింది. కోమాలోకి వెళ్ళిపోతే అసలు ఎన్ని తెలుసా, లక్షల లక్షల హాస్పిటళ్ళల్లో పోశారు. ఆ లక్షల లక్షలలో అది ఎవరికైనా ఒకరిని ఏడిపిస్తే ఆ ఏడుపు ఊరికే పోదండి. అర్థమైందా? హాస్పిటల్లో ఇది ఇవి శాపనార్థాలు అస్సలు కావు. కొంచెం ఆలోచించండి. అరే నీట్నెస్గా ఉండాలి అంటే అది డబ్బుతోని కూడుకున్న పని. వాళ్ళ తిప్పలు వాళ్ళు ఎలాగో పడతారు, కానీ మన వల్ల మనం ఫ్రెష్గా ఉన్నామా, మనం తెల్లగా ఉన్నామా, మన ఇల్లు బాగుందా, మనం బాగున్నామా అని కాదు. ఎవరైనా ఇంటి చుట్టుపక్కలల్లా పేదవాళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళకి మన వల్ల ఇబ్బంది అవ్వకుండా చూసుకుందాం. అర్థమైందా ఫ్రెండ్స్? ఎక్కడైనా నేను ఎవరి మనసన్నా నొప్పించేది ఉంటే కొంచెం క్షమించండి. నాకు తెలిసిందే నేను మీతో షేర్ చేశాను. ఎస్, లక్షలు లక్షలే అండి హాస్పిటల్లో. నేను చాలా బాధపడ్డా. నాకేం సంతోషం అయ్యి నేను మీకు చెప్పట్లేను. ఎక్కడ పడితే అక్కడ అంటే కాస్త ఇబ్బంది పడకండి, సారీ. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద పేడ కూడా చూపిస్తున్నావు మాకు అని అనుకోకండి, ఓకేనా? ఓకే అండి, thanks for watching. ఎవరైతే వీడియో మొత్తం చూసారో, నేను ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే సుజాత నువ్వు ఇక్కడ తప్పుగా ఆలోచించావు, నువ్వు తప్పుగా మాట్లాడావు అని పర్లేదు కామెంట్ పెట్టొచ్చు, ఓకేనా? ఇంకా ఎంతైనా ఎక్కడ తిరిగినా చివరికి చేరేది మన ఇంటికే కదండి. ఇంకా పొద్దున ఏడున్నరకి వెళ్తే క్యాంపెయినింగ్కి, క్యాంపెయినింగ్ కంప్లీట్ చేసుకొని లెవెన్ వరకు, లెవెన్ టు ట్వెల్వ్ టెంపుల్లో ఉండి ట్వెల్వ్ టు వన్ అయిందండి ఇంటికి వచ్చేసరికి. నడుస్తూ ఇలా మీకు మీకోసం వీడియో క్యాప్చర్ చేద్దామని చెప్పేసి నడుచుకుంటూ వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా ఇంటికి వస్తే ఆ సంతోషమే వేరు. ప్రతి ఒక్కరికి ఓ గూడు ఉండాలండి. ఎస్, తిన్నా తినకపోయినా ఎక్కడికి వెళ్ళినా తిరిగొచ్చి ఆ ఇంట్లో పడి ఏడవచ్చు. ఈ ఇల్లు మా అమ్మ నాన్నలు నా కోసం మా కోసం ఆలోచించి మేమున్నా లేకపోయినా మా పిల్లలకి ఏ కష్టం వచ్చినా ఈ ఇంట్లో పడి ఉంటారు అని వాళ్ళు తీసుకున్నటువంటి ఏ నిర్ణయం, ఈ గృహం మాకొక దేవాలయం. Thanks for watching. Please like.